నమస్తే, welcome to Porata Galam T V. నేటి వార్తా విశేషాలు.
ముందుగా తెలంగాణ, ఆంధ్ర, తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రెస్ మీడియా నా మిత్రులు వెంకటేశ్వర్లన్నకి, పోరాటగలం టీవీకి ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పోరాటగలం ఎప్పుడు పోరాటాలకి సపోర్టుగా ఉండాలని, అన్నగారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. దాన్ని పునస్కరించుకొని కృష్ణా కార్ డ్రైవింగ్ స్కూల్ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఇంకా ఇన్నాళ్ళు మేము ఇలా నిలబడి ఉన్నాం. మరి అమ్మవారి ఆశీస్సుల ద్వారా, ప్రజల కస్టమర్ల ప్రేమ ద్వారా ఈరోజు ఇలా ఉన్నామంటే అమ్మవారి ఆశీస్సులు మాకు ఖచ్చితంగా ఉన్నాయి. అందరికి కూడా, తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి ఈరోజు ఖమ్మం స్థానిక రూరల్ మండలం సాయి గణేష్ నగరు పన్నెండో లైన్లో శ్రీ కాళికామాత దేవస్థానం నందు పూజలు నిర్వహిస్తూ, కొత్త సంవత్సరం రా పోయే రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా అయితే కలిసి వచ్చిందో, కలిసి రానో ప్రజలందరినీ పక్కన పెడితే, రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, ఆరోగ్యాలు, ఐశ్వర్యములు, తర్వాత అదేవిధంగా ఆర్థికంగా ఈ సంవత్సరం నూతనంగా అందరు జరుపుకోవాలని ఆ సందర్భంగా మేము ఖమ్మంలో జరుపుకుంటూ, ముఖ్యంగా ప్రజల్ని దీవిస్తే కాకుండా దీవించడమే కాకుండా కాళికామాత ఆశీస్సులతో మరి ఈరోజు మా కూతురు మనీషా బర్త్డే సందర్భంగా అమ్మవారిని స్వయానా వెలిసిన మేము గుడి కట్టడం జరిగింది. అమ్మవారి దగ్గర పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా అమ్మకి, మా బిడ్డకి, అదే ఇప్పుడు ఓ వంద మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఈ గుడి దగ్గర ఈ పోయిన సంవత్సరాన్ని మర్చిపోతూ వచ్చే సంవత్సరాన్ని ఎంజాయ్ చేస్తూ మరి ఆ విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ ఇక్కడ నా మిత్రులందరినీ కూడా తీసుకొచ్చి భోజనాలు ఏర్పాటు చేసి ఇలా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను. జై కాళికామాత, జై హింద్, జై శ్రీరామ్.
ఏఐటిసి యూనియన్ మందా వెంకటేశ్వరరావు గారికి, తర్వాత కుటుంబ సభ్యులకి, ఎవరు కృష్ణన్న గారి కుటుంబ సభ్యులకి, మేము కృష్ణన్న అంటే మేము చచ్చే ప్రాణంగా ఉంటాం. మాకు ఎప్పుడు కూడా ద్రోహం చేయలేదు. మాకు ఎప్పుడు కూడా పది రూపాయలు సాయం చేసే వ్యక్తికి మేము ఇయ్యాల కూడా ఆయనకి అండ కోసం వచ్చాం. మేము మేము అందరం కూడా ఇక్కడ ఎందుకు ఒక యూనిట్గా ఉండాలనే ఉద్దేశంతో వచ్చాం.
మేము ఎన్నో ఒడదొడుకులు అనుభవించాం, ఎన్నో ఒడదొడుకులు చూసినాం. మేము అందరం రాజకీయాలు ఉన్నోళ్ళమే, మేము రాజకీయాలు ఉన్నాం. మేము మూడు సార్లు సర్పంచ్ గెలిచినాం మేము ఆరెంపల్లో. కృష్ణన్న నాకు నాకు వీళ్ళు ఎవరు తెలియదు, కానీ కృష్ణన్న నేను ఇద్దరం కలిసి కార్ డ్రైవర్లు మేము. అది మీకు తెలియదు. మేమిద్దరం ఒక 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 ట్రేడ్లో ఉన్నాం, మేము ఒక ఇదిగా ఉన్నాం. అయ్యాట నుండి ఈ ఆటకు కూడా మేమందరం కలిసే ఉండేది. కానీ స్నేహభావం అనేది అది అది గొప్పది.
అంటే జనవరి ఫస్ట్కి ఇక్కడ చేద్దాము అని అంటాడు. మేము కూడా కొద్దిగా అంటే ఇట్లా ఉంటుందని మేము అనుకోలేదు ఎప్పుడు కూడా. ఇలా సెలబ్రేషన్ అన్న చేస్తారు అనుకుంటే ప్రతి సంవత్సరం ఇక్కడే చేసుకునే వాళ్ళం మేము. కాకపోతే మా పిల్లలందరూ కూడా ఇక్కడికి రాలేదు, వాళ్ళు కూడా చూస్తే ఇంకా చాలా సంతోషపడేవాళ్ళు. ఈరోజు ఈ విధంగా పుట్టినరోజు జరుపుకోవటం, ఎవరైనా పుట్టినరోజు అంటే మేము అనుకున్నాం కదా కేక్ కట్ చేసి వెళ్ళిపోతారు, ఇక దీనిలో పెద్దగా విశేషం ఏముంటుంది అనుకున్నాను. కానీ ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అంటే కుటుంబ సభ్యుల్ని పిలుచుకోవడం చాలా అరుదు అనమాట. ఈ రోజులో అందరూ మర్చిపోతారు కుటుంబ సభ్యుల్ని, బంధాలు మర్చిపోతారు, బంధాలు లేవు ఈరోజు. ఓన్లీ మొబైల్, మొబైల్లో హాయ్ అంటే హాయ్ అంటారు, పలకరించుకుంటారు, అంతటితోనే ఆపేస్తారు. కానీ ఈరోజు కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుచుకొని వాళ్ళందరినీ ఇక్కడ ఒక దగ్గరికి చేర్చి పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు చాలా తక్కువ. అందులో ఇది ఒక పుట్టినరోజు. ఈ పుట్టినరోజుకు ఒక విశేషం ఏంటంటే ప్రపంచం మొత్తం జరుపుకుంటుందమ్మా నీ పుట్టినరోజు.
హీరోస్లలో ఎవరైనా ఎవరైనా పేరు చెప్పండి అంటే నేను మా బాబాయ్ పేరు చెప్పుకుంటాను. రియల్గా మాకు ఏ చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ దేవుడితో సమానం మా దేవుడు. ఏ సమస్య వచ్చినా కానీ ఫస్ట్ నా ఫోన్ కాల్ మా పేరెంట్స్కి వెళ్తుందో వెళ్ళదో నాకు తెలీదు, నా ఫస్ట్ ఫోన్ కాల్ మా బాబాయ్కే వెళ్తుంది. నాకు వచ్చినటువంటి ఏ చిన్న సమస్యనైనా మా ఫ్యామిలీలో, ఈవెన్ దో మా ఫాదర్కి మొన్న యాక్సిడెంట్ అయితే within half an hour one అవర్లో కార్ వేసుకుని అక్కడికి వచ్చినావు బాబాయ్, అసలు I really thank you. దానికి మేము మీకు చాలా రుణపడి ఉంటాం. మా పిన్ని గురించి అయితే మేము చెప్పని అవసరం లేదు, మా అమ్మతో సమానం తను. మా అమ్మ ఎలా చూసుకుందో మమ్మల్ని, నా చిన్నప్పటి నుంచి నేను వాళ్ళ కూతురులాగానే పెరిగాను. తను ఎప్పుడు కూడా డిఫరెన్షియేషన్ చూపించలేదు, మా పిల్లలు లేకపోతే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అట్లా కాకుండా వాళ్ళ పిల్లల్లాగానే మమ్మల్ని ఎక్కువగా కేర్ చేసుకొని చూసేది. ఎక్కువ అంటే మా బాబాయ్ తరపు వాళ్ళనే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి దాంట్లో హెల్ప్ చేసేది. నా స్టడీ అప్పుడు కానీ, నాకు ఈవెన్ జాబ్ వచ్చినా కూడా మా మా పిన్నినే చాలా హెల్ప్ చేశారు. నేను ఫోర్ ఇయర్స్ చదువుకునేటప్పుడు కూడా.
Thank you so much బాబాయ్.
పాలకుర్తి కృష్ణ గారు నేను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అంతకంటే ఎక్కువగా ఏ కష్టం వచ్చినా కానీ నాకు అతను, అతనికి నేను. తర్వాత ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ఆపద ఉందని అంటే, ఏదైనా కష్టం వచ్చిందని అంటే అండ నిలబడతాడు, లాస్ట్ వరకు ఉంటాడు. మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా ఏది వచ్చినా మళ్ళీ సర్దుకొని పోతాయి, అర్థం చేసుకుంటాము. వాళ్ళ పిల్లలైనా మా పిల్లలైనా అంతా కూడా మా పిల్లలే వాళ్ళందరూ. ఈరోజు మా జ్యోతి వదిన గారు, మా కృష్ణన్న, అలాగే మా పాప మనీష ఈ కార్యక్రమంలో మంచిగా నూతన నూతన సంవత్సర శుభ శుభాకాంక్షలు, అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి భోజనాలు ఇందాక ఎప్పుడో వండారు, ఇప్పటి వరకు మరి పెట్టకుండా మీకేం ఉపవాసం పెట్టి ఇంకా ఈ చల్లటి వాతావరణంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ కృష్ణన్నకు మైకు దొరికితే తెల్లవారుజాము వరకు కూడా ఇట్లనే మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోతే భోజనం చేసి ఈ ఇంకా చలి తగ్గక ముందని ఇంటికి పోవాలని అనుకుంటున్నారన్న. నువ్వు కూడా వాళ్ళ బాధను అర్థం చేసుకో. వాళ్ళకు ఆ భోజనం చికెన్ మటన్ వదిలిపెట్టిన అదేమో చల్లారిపోతా ఉంది, ఈ కేక్ ఏమో అది ఎక్కడ ఉంది. మరి ఈ కార్యక్రమం కంప్లీట్ చేసేసి ఇక పూర్తి చేద్దాం. ఓకే అన్న?
కృష్ణ ఎరకల గారికి, నాతోటి ఇక్కడ ఈ సభలో జోహారులు జోహారులు పాలకుర్తి విజయ్ నీకు జోహారులు జోహారులు జోహారులు. విజయ్ నీకు జోహార్, నీ తల్లిదండ్రుల జోహార్. విజయ్ నీకు జోహార్, నీ తల్లిదండ్రుల జోహార్లు. జోహారులు జోహారులు విజయ్ నీకు జోహార్, నీ తల్లిదండ్రుల జోహార్, నీ తల్లిదండ్రుల జోహార్, నీ చెల్లెలు జోహార్లు. జోహారులు జోహారులు జోహార్లు జోహార్లు జోహారులు. నిన్ను కనిపించిన తల్లిదండ్రుల జోహార్లు, నీకు వీడుకోలు పలుకుతున్నా నీ బంధుమిత్రుల జోహార్లు. జోహారులు జోహారులు విజయ్ నీకు జోహార్, నీ తల్లిదండ్రుల జోహార్. విజయ నీకు జోహార్, నీ అన్నదమ్ముల జోహార్, అన్నదమ్ముల జోహార్.
నీ బంధుమిత్రుల జోహార్లు, జోహారులు జోహారులు, విజయ్ నీకు జోహార్, నీ బంధుమిత్రుల జోహార్. వంటి అన్న కృష్ణ దంపతులకు జన్మించినటువంటి దంపతుల జీవితంలో ఒకళ్ళు కోల్పోయి ఒకళ్ళు ఉన్నటువంటి పరిస్థితులలో ఊడిపోయే తొడిమే ఊడుతుంది, మొలకెచ్చే మొలక వస్తుందన్న ఉద్దేశంతో నేను ఎందుకు ఈ పాట పాడినా ఈ విషేదంలో వచ్చిందంటే, నేను ఈ వేదిక మీదకి రాకముందే కృష్ణన్న కన్నీరు పెట్టాడు. ఆ కన్నీరు కారణమే ఈ పాట.